వెల్కమ్ టు వర్ ఛానల్ గురు పౌర్ణమి రాబోతుంది ఈ యొక్క గురు పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి పౌర్ణమి గ్రహకతులు ఇచ్చే పౌర్ణమి అమావాస్య రోజుల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు సంతరిస్తూ ఉంటాయి ఇలాంటి గురు రోజు గ్రహాల్లో జరిగేటువంటి కొన్ని మార్పుల వల్ల ఈ రాశుల వారికి లక్ష్మికు వేరే యోగం ప్రాప్తించబోతు ఉంది ప్రతి సంవత్సరం గురు పౌర్ణిమలో ఆషాడలో ఆషా ఆషాఢ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉంటారు గురు పూర్ణిమ ఆషాఢ పూర్ణిమ అంటారు వేదవ్యాసులు జన్మించిన రోజును గురు పూర్ణిమగా జరుపుకోవాలని అన్నది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం మహాభారతం వంటి గొప్ప గ్రంథాన్ని రచించిన వేదవ్యాసుని గొప్ప గురువుగా భావించి గురు పూర్ణిమ జరుపుకుంటూ ఉంటారు అయితే ఈ యొక్క గురు పూర్ణిమ రోజు గ్రాహకత్తుల ఇచ్చే ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండాలి ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరుపుకోవాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఈ ఈరోజు రాత్రి పన్నెండు నుంచి కూడా ఈ గురు పౌర్ణమి గడియలలో ఈ రాశుల వారికి అద్భుత ధనయోగం ప్రాప్తించబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు సింహరాశి వారికి బుధుడు తిరోగమనం కారణంగా జాతకులకు ఈ యొక్క సింహరాశి జాతకులకు మెరుగైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి ఈ సమయంలో వీరికి ఆర్థికంగా లాభాలు వస్తాయి ఉద్యోగం వ్యాపారాలు చేసేవారికి ఎదురైనటువంటి సవాళ్ళను అధిగమించి ముందుకు సాగుతారు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గలుపుతారు ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందుతారు సింహరాశి జాతకులకు ఈ యొక్క సమయం ఎంతో ఆశాజనకంగా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు సింహరాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది పెద్ద కోరికలు నెరవేయడం ద్వారా ఈ యొక్క వ్యక్తులు చాలా సంతోషంగా ఉంటారు అదేవిధంగా సరైనటువంటి కార్యకలాపాలు పూర్తి చేయడంలో ఎంతో సంతోషంగా ఉంటారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే హెచ్చుతగ్గులు ఉంటాయి అందువల్ల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి అలాగే ఈ వ్యక్తులు ఆహార అలవాటుపై శ్రద్ధ చ సరైన శ్రద్ధ చాలా అవసరము కెరీర్ పరంగా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది దశమింట్లో గురువు మరియు కుజుడు వంటి గ్రహాల ఉనికి ఉంటుంది అలాంటి గ్రహాల ప్రభావం వల్ల తమ పనిలో పరిణితి చెందుతారు మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి మీ అనుభవం మరియు మీ శక్తి స్థాయిల యొక్క సరైన ప్రయోజనాన్ని పొందుతారు మీరు కేటాయించినటువంటి పని సకాలంలో పూర్తి చేస్తారు సక్రమంగా నిర్వహించబడుతుంది విద్యార్థులు కూడా కష్టపడి పనిచేస్తారు మీరు కూడా కష్టపడి ఫలవంతమైన ఫలితాలను పొందుతారు ఐదువింటికి ఇంటికి అధిపతి దేవగురు బృహస్పతి కూడా మొత్తం పదవి ఇంట్లో ఉంటాడు ఇది మీకు విజులు అభ్యసించిన ప్రదేశంలో క్యాంపస్ సెంటర్లు ఎమికయ్యే అవకాశాలు వస్తుంది మెరుగైనటువంటి ఉద్యోగ స్థితి కూడా దారితీస్తుంది కుటుంబ జీవితంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశి వారికి ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి మాసమంతా కేతు రెండో ఇంట్లో ఉంటాడు రెండవ ఇంట్లో కేతు యొక్క స్థానం రెండు అర్ధాలను కలిగి ఉండి మాట్లాడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది మరియు మీ ముందు ఉన్న వ్యక్తులు మీ చర్చలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కుటుంబ వాతావరణం ఇబ్బందిగా ఉంటుంది ప్రేమ జ్యోతి జీవితం గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంటి అధిపతి దేవగురు బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వకపోతూ ఉన్నాడు ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశుల వారికి గ్రహాల సంచారం అద్భుతమైన ఫలితాలను ఉంది ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది గురువారం నాడు చెట్టుకి నీటిని సమర్పిస్తే ఇంకెందులో అద్భుతమైనటువంటి ప్రయాణాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది తర్వాత రాసి రుచిక రాశి వారు రుచిక రాశి వారికి యొక్క భుజు తిరోగమనము అదే అనేక గ్రహాల యొక్క మార్పు ఆగస్టు మాసంలో విశేషమైనటువంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు ఈ యొక్క వృత్తి రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది ఈ సమయంలో గణనీయమైనటువంటి లాభాలను పొందబోతూ ఉన్నారు మొత్తం వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇది సరైనటువంటి సమయము ఆర్థికంగా కూడా ఈ సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి పూర్వీకుల నుంచి ఆస్తి వచ్చే అవకాశం ఉంది సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి స్థిరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు ఏ పని చేస్తే ఆ పనుల మీదే విజయం అవుతూ ఉంటుంది గత కొద్ది కాలంగా ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి విజయం లేక ఇబ్బంది పడుతున్న ఉచిత రాసి వారికి కష్టపడి ఎంతో విజయాన్ని సాధిస్తారు శుక్రుడు బుధుడు పదవింట్లో ఉంటాడు మరి సరే ఐదు ఇంట్లో ఉంటాడు దీని కారణంగా ఈ వ్యక్తులు కష్టపడి పనిచేసి ఇంకా ఏదో సాధించడానికి తమలతో ముందుకు వెళ్తారు ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఒత్తిడి అధిగమించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు తద్వారా ఆశించినటువంటి ఎన్నో ఫలితాలను పొందబోతూ ఉన్నారు ఉన్నతాధికారుల మీపై కూడా దృష్టి సారిస్తారు కార్యాలయంలో కూడా మీ పనికి ప్రశంసలు అందుకోబోతు ఉన్నారు విద్యార్థులు కూడా ఎంత అనుకుగా ఉండి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పరిచయం అవుతుంది కెరీర్ని కూడా మీకు అనుగుణంగా ఉన్నారు ఏ పని చేస్తే ఆ మీదే పరిచయం అవుతూ ఉంటుంది అదేవిధంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు ఎప్పటికప్పుడు పనులన్నీ పూర్తి చేస్తారు మీ అధ్యయనాలు ప్రభావం చేసి కొనసాగించడంలో కూడా దారితీస్తూ ఉంటుంది విద్యారంగంలో కూడా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి పోటీ పరిస్థితి సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు కూడా ఇబ్బందులన్నీ తొలగిపోతూ ఉంటాయి కుటుంబ పరంగా కూడా వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది దేవగురు బృహస్పతి రెండో ఇంటికి అధికాయి బృహస్పతి కూడా ఈ సమయంలో మీ అధికారుల యోగాలు ఇవ్వబోతూ ఉన్నారు పూర్తి దృష్టితో మొదటి ఇంట్లో దృష్టిని చూడడం వల్ల తగిన నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ సభ్యులతో మీ యొక్క ప్రేమ సామరస్యపూర్వకంగా ఉంటుంది ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి ప్రేమ సంబంధాన్ని బలపరుచుకుంటారు ఈ కాలంలో మీరు చేసే ప్రతి కూడా మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఏ పని చేస్తే ఆ పని మీదే అవుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది పడుతుంది ఆరోగ్య దుఃఖంలో వ్యక్తులు చాలా అద్భుతంగా ఉంటుంది ముఖ్యంగా ఈ రాష్ట్ర వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు ఏ పని చేస్తే ఆ పనులను మీదే పైచేయి అవ్వడానికి ఇది ఒక సరైనటువంటి సమయము ముదురు తెలియగమన స్థితి ఇంతటి అదృష్టానికి కారణంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాశి మకర రాశి వారు మకర రాశి వారికి కూడా యొక్క బుధుడు తిరోగబ్రహ్మే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది సమయంలో ధన ప్రవాహం పెరుగుతుంది ఈ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి నూతన ఆదాయ మార్గాలు ఖర్చుకుంటాయి వ్యక్తిగత జీవితంలో సంతోషం వెలుస్తుంది భాగస్వామితో సంతోషంగా ఉంటారు విద్యార్థులకు కూడా ఇది మంచి సమయము ఈ సమయంలో ఏ పని అనుకుంటే ఆ పనుల మీదే పరిచయం అవుతూ ఉంటుంది కీర్తి ప్రతిష్టలను పెంచుకుంటారు మీకు రాదు అనుకున్నదంతా మీ చేతికి అందబోతూ ఉంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని సకాలంలో మీకు ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ అన్ని విజయాలు మీరే కాబోతు ఉన్నాయి ఈ యొక్క రాశి జాతకుల మీద ఒక అద్భుత సమయము అనుకూలమైన సమయము వివిధ సంబంధ సందర్భాల్లో జా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి రాశి చక్రాధిపతి రెండు ఇంట్లో తిరుగు స్థితిలో ఉండదు కాబట్టి ఆరోగ్యం కూడా శ్రద్ధాభించండి కెరీర్ కోణం గురించి కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారికి బుద్ధి స్థిరోగమనము ఆరు ఇంటి అధిపతి తొమ్మిది ఇంటికి కూడా అధిపతిగా ఉన్నాడు కాబట్టి జాబ్ ప్రొఫైల్లో కూడా అద్భుతంగా కొనసాగుతుంది ప్రత్యర్థులతో కొందరు మీరు అవసరమైన తప్పు చేయడానికి వేచి ఉంటారు కాబట్టి ఒక సమయంలో ఒక అడుగు జాగ్రత్తగా ఉండండి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదు ఇంట్లో ఉంటాడు ఇది ఈ వ్యక్తులు వారి విద్యలో కష్టపడి పంచాల్సి ఉంటుంది మాసగ్రహం మొత్తం ధైర్యాన్ని పెంచుతుంది తద్వారా అధ్యాయంలో ఏకాగ్రత ఉన్న వ్యక్తులను సహాయపడుతుంది ఈ వ్యక్తులు అవసరమైన శక్తిని సరైన స్థాయిలో పొందుతారు ఇది ఇతర పనుల శక్తులు వృధా చేయకుండా అద్భుతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వడానికి ఆసరాగా ఉంటూ ఉంటుంది కెరీర్ని కూడా అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు తరువాత రాసి కుంభరాశి వారు ఈ కుంభరాశి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి సమయమే అందువల్ల మారుతున్న పరిస్థితులు మనం ఏదో రకంగా కొన్ని సుందరమైన నిరాస్పరిస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి కెరీర్ పరంగా చూస్తే చాలా అనుకూలంగా ఉంది పది నుంచి అధిపతి అయిన కుజుడు నాలుగు ఇంటికి కూర్చుని దేవుగురు బృహస్పతితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం వల్ల ఇంతటి అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క సమయంలో మీ ఆరోగ్యం కూడా పడిపోతుంది ఏ పని చేస్తే ఆ పనుల మీదే పరిచయం వృత్తులు అనుకూలమైన ఫలితాలు పొందుతూ ఉంటారు చదువులో కూడా కష్టపడి పనిచేస్తారు విద్యా రంగాల్లో కంపద్భుతమైనటువంటి యోగాలతో మీరు ముందుకు సాగబోతూ ఉన్నారు మీ కోరికలన్నీ నెరవేరుతాయి మీ విద్య గురించి మాట్లాడేటట్టయితే లోతైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్తారు తద్వారా విద్యా వృత్తులు అనుకూలమైన ఫలితాలు పొందుతారు వీరి కారణంగా కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం పెరుగుతుంది మాటలకు ప్రాధాన్యత పెరుగుతుంది కుటుంబ సభ్యులతో సామరస్యపూర్వకంగా పెరుగుతారు ఏ పని చేస్తే ఆ పని మీదే కలిచే అవుతుంది అదేవిధంగా ఆదాయాన్ని విపరీతంగా పెంచుకుంటారు ఈ యొక్క వ్యక్తులు డబ్బుతో సౌక్యంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గందరగోళ పరిస్థితులు అన్నీ సర్దుకుంటాయి ఏదేమైనప్పటికీ కూడా ఈ అద్భుతంగా ఉంటుంది వీడియో నచ్చితే లైక్ చెందని మరియు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి